Telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. Telangana రాష్ట్రంలో రానున్న మూడు రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇప్పటికే మూడు రోజులుగా పలు ప్రాంతాలలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తుండగా నేడు కూడా పలు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. వాతావరణ శాఖ అంచనాలతో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. Telangana రాష్ట్రంలోని ఉత్తర Telangana, తూర్పు Telangana జిల్లాల ప్రజలు వర్షాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఉత్తర Telangana జిల్లాలలో గరిష్టంగా పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగి పడతాయని, విద్యుత్ సరఫరా నిలిచిపోతుందని పేర్కొంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపుకు గురయ్యే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే ఆయా జిల్లాలలో అధికార యంత్రాంగం అప్రమత్తమయ్యారు. ఇక రానున్న మూడు రోజుల్లో ఏ జిల్లాలలో వర్షం పడుతుందో వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. రేపు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. అంతేకాదు ఆదిలాబాద్, నిజామాబాద్, సూర్యాపేట, నిర్మల్, వరంగల్, నల్గొండ, హనుమకొండ, సిద్దిపేట, జనగామ, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. శుక్రవారం నాడు మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, హనుమకొండ, వరంగల్, సూర్యాపేట, జనగామ, యాదాద్రి, సిద్దిపేట, భువనగిరి జిల్లాలలో శుక్రవారం నాడు భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. శనివారం కూడా రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. నేడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది.